ఒక హారిజాంటల్ పైప్ని తీసుకుంటాను. ఎడమవైపు అడ్డుభాగపు వైశాల్యాన్ని A1 is equal to 2 meter square అనుకుందాము. ఈ పైప్ కుడివైపుకి సన్నబడుతూ పోతుంది అనుకుందాము. అయితే ఈ వైపు అడ్డుభాగపు వైశాల్యం A2 is equal to 1/2 meter square అనుకుందాము. మొదలు దగ్గర వేగాన్ని V1 అని, అలాగే ద్రవం బయటకు వచ్చే దగ్గర వేగాన్ని V2 అని అనుకుందాం. పైప్ మొదలు వద్ద బయటి నుండి పనిచేసే పీడనం P1 అనుకుందాము. అది 10,000 పాస్కల్స్ అనుకుందాము. బయటకు వెళ్ళే దగ్గరి పీడనం P2 is equal to 6000 pascals అనుకుందాము. ఈ పైప్లో నీరు లామినార్ ప్రవాహంలో ప్రవహిస్తుంది అనుకుందాం. ఈ నీటిలో ఘర్షణ బలం కానీ మరే ఇతర బలాలు కానీ లేవని అర్థం. అయితే నీటి యొక్క ఫ్లక్స్ ఎంత లేదా ఎంత నీరు ఒక నిర్దిష్ట సమయంలో బయటకు వస్తుంది అన్నది తెలుసుకుందాము. లోనికి వెళ్ళే నీటి యొక్క ఫ్లక్స్, బయటికి వచ్చే నీటి యొక్క ఫ్లక్స్ రెండూ సమానము. ఎందుకంటే ద్రవ ఘనపరిమాణము మారదు కదా. ఫ్లక్స్ R is equal to లోపలికి వచ్చే నీటి యొక్క వేగం V1 into అక్కడి అడ్డుభాగపు వైశాల్యం 2, కావున 2V1 వస్తుంది. అలాగే ఇది బయటకు వెళ్ళే అడ్డుభాగపు వైశాల్యం ఇంటూ వేగం V2కి సమానము. అది 1/2 V2 వస్తుంది. లేదా V1 is equal to 1/2 R మరియు V2 is equal to 2R అని వ్రాయొచ్చు. దీనిని బట్టి V1 కంటే V2 ఎక్కువ అని అర్థం. మనం ఈ నీటిని బర్నౌలీ సమన్వయాన్ని ఉపయోగించవచ్చు. అది లోపలికి వెళ్ళే మొత్తం శక్తి మరియు బయటకు వచ్చే మొత్తం శక్తి రెండూ సమానమని తెలియజేస్తుంది. బర్నౌలీ సమన్వయాన్ని ఇలా రాస్తాను. P1 plus rho G H1 plus half rho V1 square is equal to P2 plus rho G H2 plus half rho V2 square. Pipe ఒకే ఎత్తులో మొదలు నుండి చివరి దాకా ఉంది. కావున H1 ఇంకా H2 రెండు సమానమే. కావున వాటిని కొట్టివేయచ్చు.
ఇప్పుడు ఈ చరరాశుల విలువలను ఈ సమన్వయంలో ప్రతిక్షేపిద్దాం. మనకి P1 is equal to 10,000 plus half into rho into V1 square, దీనికి బదులు R by 2 whole square రాస్తాను, is equal to P2, ఇది 6000 plus half into rho into V2 స్క్వేర్కి దీనికి బదులు 2R whole square అని రాస్తాను. 10,000 minus 6,000 is equal to 4,000. కావున 4,000 plus rho into R square by 8 is equal to 2 rho R square వచ్చింది. 8తో రెండు వైపులా గుణించితే 32,000 plus rho R square is equal to 16 rho R square వస్తుంది. 32,000 is equal to 16 minus 1 is equal to 15 rho R square వచ్చింది. నీటి యొక్క సాంద్రత 1000 kg per metre cube. కావున R square is equal to 32,000 by 15 into rho బదులు 1000 రాస్తే మనకి 15,000 వస్తుంది. కావున R square is equal to 32,000 by 15,000 వచ్చింది. పైన కింద మూడు సున్నాలను కొట్టివేయవచ్చు. మనకి R square is equal to 32 by 15 వచ్చింది, లేదా R is equal to √32 by 15 వచ్చింది. క్యాలిక్యులేటర్లో చేస్తే R is equal to 1.46 metre cube per second వచ్చింది. ఇది లోపలికి వెళ్ళే నీటి యొక్క ఫ్లక్స్కి సమానము. ఇదే బయటికి వచ్చే నీటి యొక్క ఫ్లక్స్ కూడా. అలాగే వేగాన్ని కూడా కనుక్కోవచ్చు. V1 is equal to half into R. ఇలా కాకపోతే V2 is equal to 2R అని కూడా రాయొచ్చు. R విలువని ఈ సమన్వయంలో పెడితే V1 ఇంకా V2లను కనుక్కోవచ్చు.